లేకపోతే మూడు
నవ్వండి నవ్వండి, పేపర్లో పడుతుంది.
అందరికీ నమస్కారం. ఓం నమఃశివాయ. ఓం శ్రీ రాజరాజేశ్వరి సహిత భీమేశ్వర స్వామి దేవతభ్యో నమః. నా పేరు పొన్నాడ సంజీవరావు. నేను శ్రీ శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థాన ట్రస్టీగా ఉన్నాను. ఆ చైర్మన్ గారు వంగా మహేష్ గారు, అదేవిధంగా విధంగా ఈవో గారు మేడం గారు మాధవి మాధవి గారు ఉన్నారు. అలాగే ఈ యొక్క టెంపుల్ తాలూకా మనం పూర్వం నుంచి ఎప్పటి నుంచి ఉన్నది అనేటువంటిది మనం గుర్తు చేసుకున్నట్టయితే గత అంటే ఏడు వందల సంవత్సరాల పైబడి చరిత్ర కలిగినటువంటి గుడి, బ్రహ్మసూత్రం కలిగినటువంటి ఆ శివుడు రాజరాజేశ్వరి సహిత భీమేశ్వర స్వామిగా అక్కడ కొలువై ఉన్నాడు. ఆ స్వామి యొక్క దర్శనార్థం గత యాభై అరవై సంవత్సరాల ఆ దర్శన భాగ్యం అనేది వచ్చినటువంటి వారు నిరంతరం కూడా ఈరోజు ఆ రోజు అనే కాకుండా వస్తూనే ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే డోనర్స్ ఉన్నారో డోనర్స్ జరిగిన అభివృద్ధిలో కూడా డోనర్స్ తాలూకా భాగం ఉంది. వాళ్ళందరూ కూడా పుణ్యఫలమే ఇక్కడ ఆ స్వామి తాలూకా ఆ స్వామి ఆ కరుణా కటాక్షాలు వాళ్ళందరూ కూడా ఎల్లవేళలా ఈ టెంపుల్కి అభివృద్ధికని వాళ్ళు ఎప్పుడు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మా సభ్యులు అందరం కూడా మాకు వాళ్ళు సహకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు ఏడు తరాలు బట్టి ఇక్కడ ఉండడం జరిగింది. వాళ్ళు అర్చకులు ఐదు కుటుంబాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అందులో ప్రధాన అర్చకులుగా మన కోటేశ్వరరావు గారు ఉన్నారు, కోటి గారు. ఇక్కడ అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూనే ఉంది. ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా ఇప్పుడు జరుగుతున్న రెండు సోమవారాలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మూడోది మూడో సోమవారం వస్తున్నటువంటి అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అలాగే పోలీసు వారు కూడా మాకు మంచి సహాయం అందించారు. వారు ఎప్పుడంటే అప్పుడు వచ్చి మాకు సెక్యూరిటీ పర్పస్గా వాళ్ళు మాకు సహకరించారు. అలాగే మెడికల్ క్యాంప్ కానివ్వండి, డోనర్స్ ద్వారాగా ప్రసాదాలే కానివ్వండి, మంచినీటి సదుపాయం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మేము దగ్గరుండి మా సభ్యులు అందరం కూడా పర్యవేక్షిస్తున్నామని చెప్పేసి అందరికీ కూడా తెలియపరుస్తూ ఓం శ్రీ భీమే.